హ్మ్. హ్మ్.
చూశారు కదా హైవే మీద రైల్వే, దాని పక్క నుంచి వచ్చి మళ్ళీ ఇటే వస్తున్నాయి సింగనగర్లో.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇట్లా వచ్చిన నీళ్లు ఇలా వచ్చి సైకిల్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అంతే అక్కడక్కడే తిరుగుతున్నాయి. ఇంకెక్కడికి పోవట్లేదు.
ఇంకెక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
ఈ పంట కాలువల్లోకి పోవాలి, మన ఏలూరు కాలువ ఇటులో.
అవును. హ్మ్. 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 హ్మ్.
అయ్యో పక్క నిండి ఫ్లో అవుతుంటే కృష్ణానది మూలంగా ఎక్కడికి పోతాయి?
హ్మ్. ఇంకెక్కడ పోతాయి? హ్మ్.
వాస్తవంగా ఈ వాటర్ ఏంటంటే మనకు ఒకప్పుడు సిస్టము ఈ బుడమేరు నీళ్లు ఇట్లా పోయి ఉప్పుటేరులోకి వెళ్ళి ఉప్పుటేరులో నుంచి కొల్లేరులోకి పోవాలి.
హ్మ్. హ్మ్.
33 తూముల సిస్టమ్ నుంచి కొల్లేరులో నుంచి సముద్రంలోకి పోవాలి.
హ్మ్. హ్మ్.
కొల్లేరు ఆక్రమించేసుకున్నారు, ఉప్పుటేరు కుచించుకుపోయింది, ఈ పైన 33 తూములు పోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వరద వస్తే బుడమేరు కట్టదెగితే గతి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిందంటే అప్పుడు దేవినేనమ్మ ఈ అనౌన్స్మెంట్ చేశాక, అంతకుముందు మీకు ఇటు ఉడా కాలనీ ఇటు పక్కన రేట్లు ఎక్కువ ఉండే నున్న రూట్, ఇది పెట్టాక ఈ నందమూరి నగరు, ఆ కట్టెనకాల ఉన్నటువంటి ఇందిరానాయక్ నగరు, ఆ ప్రాంతాల్లో కోట్ల రూపాయలు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ 75 లక్షలు 80 లక్షలకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అపార్ట్మెంట్లో ఫ్లాట్ 60 లక్షలకు వచ్చేసింది ఆ ఏరియాలో.
హ్మ్.
సత్యనారాయణపురం రేట్లు వచ్చేసింది ఆ ఏరియాలో.
హుహు.
ఎందుకంటే ఇది పార్కింగ్ ఉన్న రూటు, ప్లస్ కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి రూటు, అందులో ఇండివిజువల్ హౌసెస్ వచ్చేస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు కోటిన్నర రూపాయలకి ఇండివిజువల్ హౌసెస్ వెళ్ళిపోయింది.
హ్మ్.
అంత వెళ్ళింది కాస్త ఇప్పుడు అందుకని జనాలు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్య కాలంలో రైట్ సైడు లెఫ్ట్ సైడు ఈ గత 10 ఏళ్లలో చంద్రబాబు గారు ఇక్కడికి తీసుకొచ్చాక, ఆ తర్వాత jagan వచ్చాక కూడా అమరావతి కాదన్నాక ఇటు ఏరియాలో విల్లాలు పెరిగిపోయినాయి, అపార్ట్మెంట్లు పెరిగిపోయినాయి.
హ్మ్. అవును. పెరిగిపోయినాయి. అవును.
ఒక్కొక్క విల్లా 2.5-3 కోట్లకు అమ్మారు.
హ్మ్.
నిన్న చూస్తే పాపం.